నమస్కారం. నా పేరు హరికుమార్ రెడ్డి, జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గం. ఇటీవల మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంతకుముందు ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తామని చెప్పి ఎప్పుడో వినబడేది, పేపర్లోనో టీవీలోనో చూసేవాళ్ళం. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల ఈ చెక్కులు పండగలాగా పండగలాంటి వాతావరణంలో జరుగుతూ ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అయితేమి, ఎల్ఓసీలు అయితేమి, ఎల్ఓసీల ద్వారా ఎంతో మందికి ప్రాణదాతలు అవుతున్నారు ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు. అలాగే ఆపరేషన్ అయ్యి దిక్కుదోచని పరిస్థితులు, అప్పులు పాలైన వారికి ఉపశమనం లాగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రతి నెల వందల సంఖ్యలో ఇవ్వడం జరుగుతోంది. కేవలం జనసేన పార్టీ తరఫున మేము ఇప్పటికీ పది చెక్కులు ఇప్పించడం జరిగింది. ఒక ఎల్ఓసి ద్వారా పది లక్షల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో, వేమిరెడ్డి అర్జున్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈదూరు వర్షిత్ అనే అబ్బాయికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించి ప్రాణదాతలు అవడానికి కూడా మాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం. అలాగే ఈ రోజు గంగపట్నం గ్రామానికి చెందినటువంటి కటారు చార్మిడి అనే వ్యక్తి ఐదు సంవత్సరాలుగా ఒక ఆపరేషన్ చేయించుకొని అప్పటి వైసీపీ నాయకుల దగ్గర ఇళ్ల చుట్టూ తిరిగితే వాళ్ళ పేపర్లు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని అప్లై చేసింది కూడా లేదు. తర్వాత వాళ్ళు వచ్చి ప్రశాంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర వచ్చి మొరపెట్టుకుంటే ఇలా జరిగిందమ్మంటే వాళ్ళు తీసుకు తక్షణమే స్పందించి ఎమ్మెల్యే గారు వాటిని సీఎం ఆఫీసుకు పంపించి ఈ దినాన మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయల పైచీలుగా ఇప్పించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ముందంజలో కోవూరు నియోజకవర్గం ఉన్నందుకు, వాళ్ళల్లో మేము కూటమిలో భాగస్వామిగా ఉన్నందుకు మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. అలాగే గంగపట్నానికి చెందినటువంటి తుమ్మల నారాయణ గారికి కూడా సుమారు నలభై వేల రూపాయల చెక్కు, గండవరానికి చెందిన లక్ష్మీ గణేష్ గారికి నలభై వేల రూపాయల చెక్కు కూడా ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పెట్టింది పేరు నెల్లూరు జిల్లాలో ఏకైక వ్యక్తులు ఎవరున్నారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు. వారికి ఎప్పుడు కూడా జనసేన పార్టీ తరఫున మేము అండదండలు అందిస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు పాలు పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకున్నాం.